Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం ముదిగేడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఆరుపల్ల విభాగం పోటీలు, ఆరుపల్ల విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర్ రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఆరుపల్ల గిత్తలండి ఇవి. మంచి కాంపిటీషన్ జత అండి ఇవి.